హాయ్ వ్యూవర్స్, నేను మీ ఆయుర్వేదిక్ డాక్టర్ ప్రేమానందం. ఈరోజు మీకు చూపించబోయే వీడియో పైల్స్తో బాధపడే వారికి ఈ వీడియో చాలా బాగా ఉపయోగపడుతుంది. ఎటువంటి పైల్స్ అయినా సరే, అంటే పథ్యం వల్ల పైల్స్ కానీ వాత పైల్స్ కానీ, సో ఎటువంటి పైల్స్ అయినా సరే మీకు ఈ గృహ చిట్కా ద్వారా అన్ని రకాల పైల్స్ను మీరు ఈజీగా ఇంట్లో ఉండి తొలగించుకోవచ్చు. ఈ వీడియోని పూర్తిగా ఎండ్ వరకు చూడండి. సో దానివల్ల మీకు క్లియర్గా అర్థం కావడం అనేది జరుగుతుంది. సో ఇప్పటి వరకు కనుక నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క కొత్త కొత్త వీడియోస్ మీకు అప్డేట్ అవుతూ ఉంటాయి. సో ఇప్పుడు ఈ వీడియోలోకి వెళ్దాము. సో ఇది తిప్పతీగ. సో దీన్ని గూడూచి, అమృతవల్లి అని కూడా మనడం జరుగుతుంది. ఇది తిప్పతీగ.
ఈ తిప్పతీగ అనేది అత్యంత అద్భుతమైన మొక్కగా చెప్పడం జరిగింది. ఇదే తిప్పతీగ గురించి రామాయణంలో కూడా చెప్పడం అనేది జరిగింది. అంటే ఈ తిప్పతీగను ఒక సం ఒక సందర్భంలో రామాయణంలో కూడా ఉపయోగించడం అనేది జరిగింది. అంటే ఒక వ్యాధిని తగ్గించుకోవడానికి ఈ తిప్పతీగను ఉపయోగించడం అనేది జరిగింది. సో ఆ వ్యాధి ఏంటి అనేది కూడా నేను ఇంకో వీడియో నేను మీకు చేసి చూపిస్తాను. అదేవిధంగా ఈ తిప్పతీగ చూడడానికి ఎలా ఉంటుంది అనేది, తర్వాత ఈ తిప్పతీగను ఉపయోగించి ఇంకా ఎన్ని రకాల రోగాలను ఏ ఏ విధంగా నయం చేసుకోవచ్చు అనేది కూడా నేను ఒక్కో వీడియో నేను మీకు చేస్తూ చూపిస్తూ ఉంటాను.
ముందుగా ఈ యొక్క పైల్స్ ఎవరైతే ఈ hemorrhoids తోటి బాధపడుతూ ఉంటారో, అంటే దీర్ఘకాలికంగా కానీ కొత్తగా వచ్చిన వాళ్ళు కానీ, ఈవెన్ ఎవరికైతే పైల్స్ రావో, పైల్స్ వస్తాయి అనే భయం ఉన్నవారు కూడా దీన్ని ఇంట్లో ఉండి తయారు చేసుకొని తాగడం వల్ల వాళ్లకు మళ్ళీ జన్మలో పైల్స్ రావడం అనేది జరగదు. సో అలాంటి చిట్కా అండి. దీనికి కావాల్సింది మనకు తిప్పతీగ ఆకులు, తర్వాత పెరుగు, తర్వాత ఇది సైంధవ లవణము, పిప్పళ్ళు, మిరియాలు. ఓకే, సో ఇలా మీకు ఈ వస్తువులు అనేటివి కావాల్సి ఉంటుంది. సో దీన్ని మీరు ఏ విధంగా తయారు చేసుకోవాలి, ఏ విధంగా యూజ్ చేసుకోవాలి అనేది నేను ఇప్పుడు చూపించబోతున్నాను. సో మీరు డైలీ మార్నింగ్ పరిగడుపున ఈ యొక్క తిప్పతీగ ఆకులు ఐదు తెచ్చుకోండి ఈ విధంగా. సో పెద్దగైనా సరే చిన్నగైనా సరే ఇవి చూడ్డానికి ఈ విధంగా తమలపాకుల వలె ఉంటాయి చూడండి. సో తమలపాకుల వలె ఈ ఆకులు ఉండడం అనేది జరుగుతుంది. సో మొత్తంగా ఒక ఐదు ఆకులను మీరు తెంపి తెచ్చుకోవాలండి, ఓకేనా. సో పెద్దగా చిన్నగా మీడియం ఎటువంటి ఆకులైనా సరే ఒక ఐదు ఆకులు తెచ్చి మీరు వీటిని రోట్లో వేసి మెత్తగా నూరండి. ఓకే వ్యూవర్స్, సో నేను ఇప్పుడు చూపిస్తాను.
ఈ విధంగా మెత్తగా నూరడం అనేది జరిగింది. సో దీంట్లో ఇప్పుడు నేను చిటికెడు సైంధవ లవణం, చిటికెడు సైంధవ లవణం, తర్వాత చిటికెడు పిప్పల చూర్ణం, చిటికెడు మిరియాల పొడి సో వేసి మళ్ళీ ఒకసారి మెత్తగా నూరడం అనేది జరుగుతుంది. అయితే ఈ తిప్పతీగ ఆకును ఎండించకుండా ఏదైతే ఈ పచ్చిగా చేసుకుంటూ ఉంటారో వాళ్ళకి చాలా తొందరగా ఈ పైల్స్ సమస్య అనేది తొలగిపోతుంది. సో మళ్ళీ మెత్తగా ఈ విధంగా నూరుకోండి. కొన్ని ఇప్పుడు నేను వాటర్ యాడ్ చేస్తున్నాను. సో వాటర్ యాడ్ చేసి మళ్ళీ మెత్తగా నూరండి. ఓకే, సో ఈ విధంగా రసాన్ని మనం తయారు చేసుకోవడం అనేది జరిగింది. లో సైంధవ లవణం చిటికెడు, పిప్పళ్ళ చూర్ణం చిటికెడు, మిరియాలు చిటికెడు వేయడం అనేది జరిగింది. సో ఇప్పుడు నేను ఒక కప్పు పెరుగు తీసుకుంటున్నాను. సో దీన్ని మిక్స్ చేయండి బాగా. అయితే ఈ తిప్ప తీగ యొక్క కాండం నుంచి ఈ తిప్ప సత్తు అనేది తయారు చేయడం జరుగుతుంది. సో అంటే దీంట్లో పిండి పదార్థం అనేది ఉంటుంది. ఈ తిప్ప ఏదైతే ఈ తిప్ప తీగ ఉందో సో దీన్ని కాండం, ఈ కాండం ఉంది కదండి, ఈ కాండంలో పిండి పదార్థం అనేది ఉండడం జరుగుతుంది. సో దాన్ని తిప్ప సత్తు అంటారు. అంటే అది మనకు తెల్లగా వస్తుంది తిప్ప సత్తు అనేది. సో దాన్ని తయారు చేసే విధానం కూడా నేను మీకు తర్వాత వీడియోలో చూపిస్తూ ఉంటాను. ఓకే వర్స్, సో ఈ తిప్ప తీగ యొక్క వీడియోను ప్లస్ ఈ తిప్ప సత్తును తయారు చేసే విధానాన్ని కూడా నేను మీకు నెక్స్ట్ వీడియోస్లో చూపిస్తూ ఉంటాను. సో ముందుగా ఈ పైల్స్, అన్ని రకాల పైల్స్కి మనం ఏ విధంగా తయారు చేయాలో చూపిస్తున్నాను. సో ఇదా కలుపుకొని పెట్టుకున్నటువంటి దాంట్లో ఈ యొక్క రసాన్ని పోద్దాం. ఓకేనా? సో కాస్తని మళ్ళీ వాటర్ కూడా యాడ్ చేద్దాం.
ఓకే సో ఈ విధంగా తయారు చేసుకున్నటువంటి పానీయాన్ని మీరు రెగ్యులర్గా రోజు పరిగడుపున కానీ లేదు అంటే టిఫిన్ చేసిన తర్వాత కానీ మీరు ఈ విధంగా తయారు చేసుకుంటూ ఫ్రెష్గా తాగారంటే మీకు అన్ని రకాల పైల్స్ సమస్యలు అనేటివి ఖచ్చితంగా తీరిపోవడానికి అవకాశం అనేది ఉంటుంది. సో మీరు ఈజీగా ఇంట్లో ఉండి దీన్ని మీరు తయారు చేసుకోవచ్చు.
సో మరిన్ని ఇట్లాంటి వీడియోస్ కోసం మీరు కనుక ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్ అవుతూ ఉంటాయి. సో మరిన్ని వీడియోస్ కోసం thank you verse.